Hi friends, welcome back to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? Good morning friends. ఈరోజు అయితే టమాటా కూర చేస్తున్నానండి. అసలు ఎన్ని రోజులైందో, రోజులు కాదు నెలలు, సారీ నెలలు కూడా కాదేమో, అసలు ఇంకా ఎక్కువ రోజులు అయిపోయి ఉండొచ్చు. అసలు అన్ని రోజులు అయిపోయిందనమాట టమాటా కూర చేయక. అదేందండి అంటారా, టమాటాలు ఒకప్పుడైతే అసలు ఎలా కొనేవాళ్ళమో ఎలా తినేవాళ్ళమో మాకే తెలియదు అనమాట. అలాంటిది ఒక్కసారిగా టమాటా కూరలో టమాటాలు 99% అయితే అవాయిడ్ చేసేసానండి. ఎందుకంటే రీజన్ అయితే చెబుతా వినేసేయండి. ఈరోజైతే చాలా రోజులు అయిపోయింది కదా, ఇంకా టమాటాలు ఏమో చాలా అంటే చాలా తక్కువ రేట్లే ఉన్నాయి. ఇంకా అందుకోసం అయితే ఇంకా చాలా రోజులు అయిపోయింది, నెలలు అయిపోయింది, అసలు ఎప్పుడు తిన్నామో కూడా గుర్తులేదు అనిపించేసేసి టమాటా పచ్చిపప్పు కర్రీ అయితే చేసేద్దాము, చాలా అంటే చాలా బాగుంటుంది కదా అనిపించేసిందండి. టమాటాల కాస్ట్ అసలు ఎంత తక్కువ రేటో తెలుసా, మా ఊర్లో అయితే కేజీ 10 రూపాయలేనండి. ఇంకా చిన్న చిన్ని కాయలు ఉంటాయి చూసారా, అవైతే 5 రూపాయలేనండి. మరి నాకైతే అనిపిస్తుంది పంట పండిస్తారు కదా, అసలు పొలం వేసి వాళ్ళకి పండించి 5 రూపాయలకి అమ్ముతున్నారు, వాళ్ళు తీసుకొచ్చి వీళ్ళకి ఎంతకి ఇస్తున్నారా, రైతుకు అసలు ఏమైనా లాభం ఉంటుందా లేదా, నాకైతే ఒక పెద్ద డౌట్ అనమాట. నిజంగా అండి, చాలా వాటికి చూస్తూనే ఉంటాం న్యూస్లో, మనం ఛానల్స్లో, టీవీల్లో, ఇలా సెల్లుల్లో పారబోస్తారండి ఊరకే. ఎందుకంటే ఇంక వాళ్ళకి ఏమీ రేట్ రాక మార్కెట్కి తెచ్చి కూడా వేయడం కూడా వేస్ట్, అక్కడ దాకా రావడం, ట్రావెలింగ్ ఛార్జెస్ ఇవన్నీ చాలా ఉంటాయి కదండి. దీనివల్ల ఎంత రేటు కూడా రాదని రైతు చాలా బాధపడుతూ ఉంటారు. నిజంగా అండి, ఇక్కడే ఇంత తక్కువ రేటుకి అమ్ముతున్నారంటే ఇంక వాళ్ళ దగ్గర ఎంత తక్కువ రేటు తీసుకుంటారని చాలా బాధేస్తుంది అనమాట. ఇంకా చిన్న చిన్న కాయలు అయితే 5 రూపాయలేనండి, కొంచెం పెద్ద కాయలు అయితే 10, 15 అలా అయితే అమ్ముతున్నారులే. కానీ ఇంకా మీ ఊర్లో అయితే ఎంత ఉన్నాయో మర్చిపోకుండా కామెంట్ చేయండి అబ్బా. ఇంకా టమాటాలు అయితే ఇంతకుముందు నేనైతే వారానికి 2-3 కిలోలు వాడేదాన్నండి. ఒక సంవత్సరంన్నర, రెండేళ్ళు అయితే అవుతుందండి. టమాటాలు 99% అవాయిడ్ చేసేసానండి. ఎప్పుడన్నా ఇంకా ఒక కేజీ తెస్తే కూడా నెల రోజులైతే వస్తుందన్నమాట. ఎందుకంటే ఇంకా టమాటాలు తినడం వల్ల కిడ్నీలో స్టోన్స్ ఇలాంటివన్నీ పెరిగిపోతున్నాయని చాలా వాటికి అసలు నా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేసి చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డానండి. అందుకని ఒక 2 ఇయర్స్ నుంచి అయితే నేను 1.5 ఇయర్ 2 ఇయర్స్ నుంచి అయితే ఒక కేజీ టమాటా తెస్తే మా ఇంట్లో అయితే మటుకి ఇంకా ఎన్ని నెల అయితే గ్యారంటీగా ఉంటున్నాయి. అంతకుముందు అయితే 2-3 కేజీలు తెస్తే వారానికి అయిపోయాయి అనమాట. ఎందుకంటే పులుసు కూరలు ఏంది అసలు మా వారు తినరు అనమాట. ఇంకా 99% అసలు ఇప్పుడైతే వారానికి 4 రోజులు 5 రోజులు అయితే ఆకుకూరలే వండుతున్నాను అనమాట. ఇంకా అలా అలవాటు పడిపోయాం, అందరినీ ఇంట్లో వాళ్ళని కూడా అలా అలవాటు చేసేసాను అనమాట. ఇంక ఈ రోజు అయితే ఇంక టమాటా పచ్చిపప్పు అయితే చేద్దామని ఫిక్స్ అయ్యాను అనమాట. చాలా రోజులు అయిపోయింది కదండి, ఇంకా అందుకోసం ఒక్కసారి తిందాంలే, ఇంకా మనం రోజు తింటుంటే అది ఏదైనా ప్రాబ్లంగా బాధ అనిపిస్తుంది, కానీ ఇంకెప్పుడన్నా తింటే ఏమనిపించదు కదా అనిపించేసి చాలా డేస్ అయిపోయిందని ఈరోజు అయితే టమాటా పచ్చిపప్పు అండి. మీలో ఎంతమంది టమాటా పచ్చిపప్పు, ఇంకా బీరకాయ పచ్చిపప్పు ఉంటుందండి, అది కూడా చాలా బాగుంటుంది అసలు కర్రీ అయితే మటుకి. ఇంకా కొన్ని మిల్ మేకర్లు కూడా యాడ్ చేశాను అనమాట. పిల్లలకి చాలా ఇష్టం కదా మిల్ మేకర్లు అంటే, ఇంక ఇలా కర్రీలో వేస్తే కూడా చాలా అంటే చాలా బాగుంటుంది కదా. ఏంటోనండి పండించే వాళ్ళకి అసలు ఎంత బాధగా ఉంటుందో అని నాకైతే చాలా అంటే చాలా బాధగా ఉంటుంది. ఎందుకంటే ఏమీ రాదు కదండి అమ్మడానికి, ఏమో వస్తే తక్కువ రేటు వస్తుంది, కొనలేక పారబోసేసి పొలం నుండి కుళ్ళిపోవడము అసలు ఇలా అనిపించేసేస్తుంది నిజంగా. మరీ ఇంత తక్కువ రేట్ అని అనిపించేస్తుంది అనమాట. ఒక్కొక్కసారి ఏమో 250, 200, 180 రూపీస్, 120 రూపీస్ ఎంత విపరీతంగా ఉంటాయోనండి అసలు. అప్పుడైతే మటుకి ఒక్కోసారి మరీ దారుణంగా. అలా లేకుండా కొంచెం రీజనబుల్లాగా ఉంటే వాళ్ళు నష్టపోరు, కొనే వాళ్ళకి మనకి ఇబ్బంది ఉండదు, అమ్మే వాళ్ళకి ఇబ్బంది ఉండదు కదా అనిపించేసిద్ది అనమాట. ఇలా అయితే మీకు కూడా ఇలా అనిపిస్తుందా లేదా? నిజంగా నాకైతే అలానే అనిపిస్తుందండి. ఇంక ఈరోజైతే టమాటా పచ్చిపప్పు కర్రీ అయితే ప్రిపేర్ చేసేసాను అనమాట. ఏం లేదండి, కొంచెం జస్ట్ కొంచెం అప్పటికప్పుడే వరకు అల్లం పేస్ట్ నూరేసేసి ఇంక ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసుకున్నాను. పచ్చిపప్పు అయితే ముందే నానబెట్టేసేసుకున్నానండి. ఇంకా నానబెట్టినవి ఇంకా మిల్ మేకర్ కూడా ఉంటుంది కదా, అవి కూడా కొంచెం హాట్ వాటర్లో నానబెట్టేసేసి వేసేసుకొని ఇంకా టమాటాలు అవి అయితే వేసేసుకొని ఉప్పు కారం పసుపు, కారం అయితే స్కిప్ అయిపోయిందండి, మళ్ళీ వేయలేదు అనుకోమాకండి, చూశాను కనిపించలేదు నాకు కూడా వీడియోలో. పచ్చిమిరకాయలు కూడా వేసేసాను అనమాట. చాలా అంటే చాలా బాగుందనమాట కర్రీ. చాలా రోజులు అయిపోయింది కదా, అసలు ఎంత బాగుంది టేస్ట్ అని అనిపించేసింది నాకు కూడా కర్రీ. ఎందుకంటే 99% చదువుతున్నాను కదండి నేనైతే ఈ కిడ్నీలో స్టోన్స్ వచ్చి ఇబ్బంది పడుతున్న కాడి నుంచి అసలు టమాటాలని చాలా వాటికి అవాయిడ్ చేసేసేసాను అనమాట. ఇంతకుముందు అయితే అసలు టమాటా కర్రీ అయితే ఒట్టిదే చేసేసేదాన్ని అండి ఎక్కువ శాతం, అసలు ఈజీగా పని అయిపోద్దని. కానీ మా వారికి ఎక్కువ ఇష్టం అనమాట టమాటాలు అంటే. ఇంకా దాని మీద అసలు చాలా వాటికి ఎక్కువ టమాటా కర్రీలు చేసేదాన్ని. అసలు ఎంత వాటికి మానేశానంటే అంత వాటికి మానేసేసాను. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.